అన్నా, నేను బాగా గమనించా, janasena అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, YSRCP వాళ్ళు గతంలో చేసిన ఏవైతే కేసులు ఉన్నాయో, అలాగే YSRCP పార్టీ కార్యకర్తల మీద, పార్టీ లీడర్స్ మీద, పార్టీ ఆఫీసుల మీద కూడా కొన్ని కొన్ని దాడులు అయితే జరుగుతున్నాయి. మరి అదేవిధంగా నిన్న మొన్న మీరు సోషల్ మీడియాలో అయితే చూడొచ్చు, YSRCP వాళ్ళని చాలా అయితే ఎక్కువైతే విమర్శిస్తున్నారు. మొన్న థియేటర్లో అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, allu arjun గారి Photo, Yes okay.
హ్మ్. ఆ! యెస్. yes.
మరి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే మీ మీద కేసులు పెట్టి ఇప్పుడు టీడీపీ ఇదే కొనసాగిస్తే మీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు టీడీపీ YSRCP ఉన్న చోట మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్సీపీని రానివని కూడా వాళ్ళు చెప్తున్నారు, టీడీపీ janasena ఉన్న చోట. దీనికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అండి ఫస్టు ఏదైతే YSRCP కార్యకర్తల మీద కాదండి ఫస్ట్ పడాల్సింది.
ఉమ్.
ఫస్ట్ వాళ్ళకి, వాళ్ళకి విభేదాలు ఏమున్నాయో అని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే janasena పార్టీ ఇరవై ఒక్క సీట్లు గెలిచింది.
ఉమ్.
ఓకేనా? ఇరవై ఒక్క సీట్లు పోటీ చేసి ఇరవై ఒక్క సీట్లు గెలిచింది. ఆ ఇరవై ఒక్క సీట్ల దగ్గర టీడీపీ వాళ్ళని నామా ఆహ్, వాళ్ళని పైకి లేవకుండా టీడీపీ వాళ్ళని janasena వాళ్ళు రూలింగ్ చేస్తున్నారంటే రేపొద్దున వాళ్ళకి వాళ్ళకి ఎలక్షన్స్ టయానికి తగాదాలొస్తాయి.
ఉమ్.
వీళ్ళు రూలింగ్ చేసేదేందని మా మీద.
ఉమ్.
అట్లాగే టీడీపీ ఎక్కడైతే నూట ముప్పై నాలుగు స్థానాలు గెలిచిందో అక్కడ janasena కొంచెం బలంగా ఉన్న చోట వాళ్ళకి వాళ్ళకి విభేదాలొస్తాయి. ఫస్ట్ వాళ్ళ కూటమి కరెక్ట్‌గా ఉంటే మా మీద అపోజిషన్ మీద మా మీద పోటీకి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ముందు వాళ్ళ కూటమి కరెక్ట్‌గా ఉంటే మా మీద అపోజిషన్‌కి సిద్ధంగా ఉంటారు. మేమైతే ఎప్పుడైనా చెప్తున్నాం, ఒంటరిగానే వస్తాం, ఒంటరిగానే పోరాడతాం. ఓకేనా? వాళ్ళ మీద వాళ్ళు ముగ్గురు కాదు పది మంది కలిసి వచ్చినా కూడా మేము ఒంటరిగానే వస్తాం. ముందు మీ తగాదాలు మీరు చూసుకొని తర్వాత మా మీదకి రండి.
ఉమ్.
ఇప్పుడు ఏదైతే మొన్న allu arjun సా సినిమాకి అది సేప ఏ సినిమాకి allu Arjun photo, Jagan sir photo పెట్టారు.
ఉమ్.
రేపొద్దున jagan సార్ ముఖ్యమంత్రి అయితే అయ్యే సినిమాలు వాళ్ళ సినిమాలకి టిక్కే అసలు ఆ టిక్ janasena కార్యకర్త టికెట్ కొనడానికి కూడా రారు.
ఉమ్.
అంతలాను భయపెడతారు. ఆ రోజు మీ సిట్యుయేషన్ ఏంటండి?
ఉమ్.
ఆ రోజు మీ సిట్యుయేషన్ ఏంటి?
ఆ సిచ్యువేషన్ ఉందా? మీరు మళ్ళీ భయపెట్టే అవకాశం ఉందా?
చేస్తాంగా. చేస్తాంగా.
ఉమ్.
తప్పకుండా. ఇప్పుడు ఏదైతే allu arjun సార్‌ది, మా జగన్మోహన్ రెడ్డి సార్‌ది డి బొమ్మలు పెట్టి వాళ్ళు వెక్కిరింతలుగా ఎ ఎగిరారు. రేపొద్దున మేము అవన్నీ గుర్తువే మైండ్‌లో ఎవరైతే దెబ్బ తిన్నోళ్ళు తిరిగి పడతారు. ఒక పామునన్నా కింద ఏసి ఎన్ని పిల్లిని ఏదైనా రూమ్‌లో ఏసి బంధించి కొట్టినా కూడా తాను తిరగబడిద్దంటారు.
ఉమ్. ఉమ్.
అట్లాగే రేపొద్దున ఏంటి, మేము అధికారం వచ్చిన తర్వాత మీ సినిమాలు ఆడవు.
ఉమ్.
అసలు మీరు ఆహ్, ఎనభై ఎనిమిది కాదు ఎనభై మార్జిన్ ఫిగర్ దాటగానే ఆంధ్రప్రదేశం అసలు ఈ ఇండియాలోనే ఉండరు.
ఉమ్.
వదిలిపెట్టి వెళ్ళిపోతారు.
ఎవరు?
ఎవరైతే కార్యకర్తలైని, janasena కార్యకర్తలవని, పవన్ కళ్యాణ్ అవని, చంద్రబాబు నాయుడు అవని, నారా లోకేష్ అవని.
కానీ మీరు వస్తారా? ఆ దమ్ము మీకుందా? ఒ- ఒంటరిగా గెలిచే దమ్ము?
దమ్ముంది కాబట్టి మేము ఒంటరిగానే వస్తామని మేము ఛాలెంజ్ చేస్తున్నాం.
ఉమ్.
మీరు దాన్ని స్వీకరించే పనైతే స్వీకరించండి.
మీరు అప్పటి వరకు ఉండాలి కదా అని బయట కూడా మరి వాళ్ళు మాట్లాడుతున్నారు.
సరే, జైల్లో ఎన్ని రోజులు పెడతారండి? ఎన్ని రోజులు పెడతారు?
ఉమ్.
పది రోజులు పెడతారు, ఇరవై రోజులు పెడతారు, నెల పెడతారు, లేకపోతే సంవత్సరం పెడతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అన్న రేపటికి అన్న రేపటికి రేపు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులన్నీ కూడా బయటకు తీసి ఆయన ఒకవేళ లోపల కడేస్తే YSRCP కార్యకర్త పరిస్థితి ఏంటి?
బయటికి రామా? ఆ!
YSRCP పార్టీ పరిస్థితి ఏంటి?
నిలబడతాం ఖచ్చితంగా.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి సార్ కోసం ఎక్కడైతే అతని మీద జై ఒకవేళ జైల్లో వేసినా, ఓకేనా?
హ్మ్.
మా పార్టీ అంత నాయకులు అందరూ ఎవరు మిథున్ రెడ్డి సార్ ఉన్నారు.
ఎవరున్నారన్న? హ్మ్.
అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ ఉన్నారు.
హ్మ్.
ఓకేనా? పార్టీ మీకు తెలీదు.
హ్మ్.
చాలామంది నాయకులు ఉన్నారు. పెద్ద పెద్ద నాయకులు. ఓకేనా?
హ్మ్.
వాళ్ళందరూ బయటికొస్తారు.
హ్మ్.
అలాగే ఆహ్, విజయమ్మ గారు వస్తారు.
హ్మ్.
ఒక కాదనుకుంటే షర్మిల మేడం కూడా రావచ్చు.
షర్మిల మేడం ఎలా వస్తారు? ఆమె కాంగ్రెస్‌కెళ్ళిపోయారు.
చెప్పలేం.
ఆ!
సిట్యుయేషన్ డిమాండ్ చేసినప్పుడు ఎవరైనా వస్తారు బయటికి.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు కలుస్తారని మీరు అనుకున్నారా?
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఏ రోజైతే జైల్లో ఉన్నారో ఆ రోజు పవన్ కళ్యాణ్ వచ్చి స్టేట్మెంట్ ఇచ్చాడు. మనం కూటమికి పనిచేద్దాం. అప్పటిదాకా కూటమికి ప స్టేట్మెంట్ ఇచ్చారా?
హ్మ్.
ఇవ్వలేదుగా. సిట్యుయేషన్ డిమాండ్ చేసినప్పుడు ఎవరైనా బయటకొస్తారు.
హ్మ్. అన్న ఇప్పుడు అంతమంది ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు గారిని జైల్లో పెట్టగానే అదొక అక్రమ అరెస్ట్ అని కూడా వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు.
హ్మ్.
రేపన్న రోజు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఆ రోజు పవన్ కళ్యాణ్ వచ్చి వాళ్ళకి చెయ్యి అందించారు. మరి YSRCP పార్టీకి ఎవరిస్తారన్న?
రావచ్చు, చెప్పలేం. allu arjun అయినా రావచ్చు.
హ్మ్. allu arjun వస్తాడా?
allu arjun మొన్ ఎందుకు రారండి?
మామూలు కాదని.
మొన్న ఎలక్షన్ ప నంద్యాల ఎలక్షన్ క్యాంపెయిన్‌కి ఎళ్ళలేదా?
ట్రెండ్ కోసం వచ్చాడన్న, పార్టీ కోసం కదా!
ఆ! ఇ రావచ్చు, చెప్పలేం. అతను మనసు కలిగితే రావచ్చు.
హ్మ్.
చెప్పలేం అది.
హ్మ్.
సిట్యుయేషన్ డిమాండ్ చేసినప్పుడు ఎవరైనా వస్తారు. ఎంతమంది నాయకులు ఉన్నారో అందరూ వస్తారు. పెద్ద పెద్ద వాళ్ళు.
హ్మ్.
ఈ ఖమ్మం జ ఇప్పుడు ఖమ్మం జిల్లాలో మొన్న jagan సార్ పుట్టినరోజు చేశారని అరెస్టు చేశారు. ఖమ్మం జిల్లాలో వాళ్ళ నాయకులు కూడా రావచ్చు.
హ్మ్.
ఆ!
హ్మ్.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి సార్ గాని, ఓకేనా?
హ్మ్.
మీకు ఇంకా ఎంతోమంది ఖమ్మం జిల్లాలో ఇప్పుడు రాజశేఖర్ సార్‌కి వీరాభిమాని భట్టి విక్రమార్క డీసీఎం గారు, ఆహ్, తెలంగాణ డీసీఎం ఆయనైనా రావచ్చు.
హ్మ్. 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 హ్మ్.
చెప్పలేం మనం.
అంటే కాంగ్రెస్ వాళ్ళు కూడా వచ్చి బి YSRCP.
ఆ! వ రావచ్చు. ఇప్పుడు నిన్న ఏమన్నాడు రాజశేఖర్ బ భట్టి విక్రమార్క సారు, రాజశేఖర రెడ్డి సార్‌కి నాకు ఎంతో అనుభవం ఉంది.
హ్మ్.
ఆ! ఆహ్, వ అతని ఇంట్లో దేవుడి ఫోటోలో jagan ఆహ్, రాజశేఖర రెడ్డి సార్ ఫోటో ఉంటది.
హ్మ్.
మీకు తెలిసొచ్చు బక్ ఆ!
భట్టి విక్రమార్క. హ్మ్. Deputy C M.
అంత అభిమానం ఉన్నప్పుడు తన కొడుకు మీద ఓకే. ఇతను నా కొడుకు లాంటోడే.
హ్మ్.
ఇతను కష్టాల్లో ఉంటే నేను ఆదుకోవడానికి నేను ఈరోజు రూలింగ్‌లో ఉన్నాను. రా రావచ్చేమో చెప్పలేం.
హ్మ్. హ్మ్.
సిట్యుయేషన్ డిమాండ్ చేసినప్పుడు ప్రతి ఒక్కరు వస్తారు. ఇప్పుడు ఆ రోజు ప ఆహ్, పవన్ కళ్యాణ్ గెలవడానికి కారణం ఎవరు? ఈ సినీ ప్రే జబర్దస్త్ వోళ్ళు అయితేనేమి, బుల్లితెర వాళ్ళు వీళ్ళందరూ వచ్చి నా నాటకాలు చేసే వాళ్ళందరూ వచ్చి ఆడ తిరగలా?
హ్మ్.
ఎందుకు తిరిగారు? ఈ రోజు ఎందుకు కదిలారు అట్లా? ఎ ఎవరి పాటికి వాళ్ళు వచ్చి ఈడెందుకు కూర్చున్నారు? ఆ రోజు అంతలా తిరిగి జగన్మోహన్ రెడ్డిని అన్నోళ్ళు ఈడెందుకు తిరుగుతున్నారు?
హ్మ్.
చెప్పండి మీరే.
హ్మ్.
వాళ్ళందరికీ ఉంటది. ఆ ఆర్‌పీ గాడికైతేనేమి, సీమరాజాకైతేనేమి, ఓకేనా?
హ్మ్. హ్మ్.
హైపర్ ఆది గాడు, ఆ హైపర్ ఆదిది మా ఊరు పక్కనే రెండు కిలోమీటర్లు.
హ్మ్. మరి మరి ఏం చేయలేదన్నా ఇప్పుడు కాదన్న ఇప్పుడు సి- నిజమే. ఇప్పుడు మీరు నిజంగానే పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నా, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని ఒక మాట అన్నా, చంద్రబాబు గారిని ఒక మాట అన్నా జైల్లో పెట్టి బొక్కలు ఇరగొట్టారు ఇప్పుడున్న వాళ్ళు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద మరి ఇన్ని మాటలన్నా సరే మీరు ఎందుకని ఇప్పుడు ఏం చేయలేకపోతున్నారు?
ఇప్పుడు ఏం చేయలేదేంటంటే ఇప్పుడు లాస్టు Five years back three years ఎవరన్నా కదిలారా?
అధికారంలో హ్మ్. హ్మ్. హ్మ్.
త్రీ ఫోర్ ఇయర్స్ ఎవరన్నా కదిలారా బయటికి?
హ్మ్.
అసలు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో తిరిగాడా? పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో తిరిగాడా?
హ్మ్.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, రెండు వేల ఇరవై మూడు మొదల వరకు ఎవరన్నా బయటకు వచ్చారా? జేఏజియుఎన్ అనే పేరు అనగానే ఆడి గోళ్ళు ఆడ ఆ ప్యాంట్లు గీర్లు అన్నీ తడిసిపోయి హైదరాబాదులో లేకపోతే ఆడాడో ఉన్నారు.
హ్మ్.
లాస్ట్ వన్ ఇయర్లో వచ్చి తిరిగారు.
హ్మ్. ఓకేనా?
ఓకేనా?
ఆ! ఒక్క మాటలో వైఎస్ కార్య YSrcp కార్యకర్తగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు? నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతే మీ పరిస్థితి?
జగన్మోహన్ రెడ్డి సారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా సీఎం అవుతారు. ఇన్ కేసు రాకపోయినా ఖచ్చితంగా అవుతారు, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంటేజ్ అవుతారు. టైం బాగలేక ఇన్ కేసు రాకపోయినా ఆయన కోసం మేము చనిపోవడానికైనా, చావడానికైనా, చంపడానికైనా సిద్ధం. అతని కోసం మేము ఇంకొక ఐదు సంవత్సరాలు కాదు, ఇంకొక పది సంవత్సరాలు కాదు, అతను సీఎంగా చేసుకునే వరకు కష్టపడతానే ఉంటాం. ఇలాగే
ఓకే అన్న. లాస్ట్ ఒక క్వశ్చన్ అన్న. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం అయితే ఏపీలో పరిస్థితి ఎలా ఉంటుంది?
చాలా బాగా చేస్తారు.
హ్మ్.
ముఖ్యమంత్రిగా అతను చేయాల్సిన ప్రజలకు ఏవైతే సంక్షేమ పథకాలు అండ్ ఏవైతే అభివృద్ధి అన్ని రెండింటి మీద రెండు రెండు కళ్ళలాగా చూసుకొని, అలాగే కార్యకర్తలకు పెద్దపీఠం వేసి చాలా అంటే చాలా బాగా చేస్తారని మా ఆత్మవిశ్వాసం అలాగే మాకు చెప్తుంది. ఖచ్చితంగా jagan సారు సీఎం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవితాలు మారతాయి.